నమస్తే నేను సిరి ఈరోజు చూసుకున్నట్టయితే పాస్ట్ ప్రవీణ్ పగడాల గారు అయితే అనుమాన స్థితిలో యాక్సిడెంట్ లో అంటే యాక్సిడెంట్ అని చెప్తున్నారు కానీ ఆ యాక్సిడెంట్ మీద కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు చాలా మంది పోస్టర్సే కావచ్చు చాలా మంది ఏదైతే విజయవాడ రాజమండ్రి హైవే మీద యాక్సిడెంట్ కి గురై చనిపోయారని చెప్పేసి మనకి వార్తలలో వస్తున్నా కూడా డాక్టర్స్ కూడా ఆయన మృతి మీద అనుమానాలు ఉన్నట్టు అయితే తెలు తెలుపుతున్నారు సో దీని మీద స్పందించడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఆ అజయ్ పోస్టర్ గారు తనని అంటే ఇప్పుడు మనం లైవ్ కాల్ అయితే తీసుకుంటున్నాం వారిని అసలు ఏం జరిగి ఉంటుంది అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం హలో హలో సార్ సార్ ఇప్పుడు నేను వైల్డ్ లైఫ్ ఛానల్ నుంచి వెళ్ళి మాట్లాడుతున్నాను సార్ మనం ఇప్పుడు లైవ్ లో ఉన్నాం సార్ సార్ ఇప్పుడు ఏదైతే ప్రవీణ్ గారు అంటే అది యాక్సిడెంట్ అని చెప్తున్నారు కానీ చాలా మంది మాత్రం అది యాక్సిడెంట్ కాదని అంటున్నారు సో దీని మీద మీ స్పందన ఏంటి సార్ అసలు ఆయన డెడ్ బాడీని చూసిన ఎవరికైనా అది పక్క ప్లాంట్ గా జరిగిన హత్య అన్న విషయం అర్థమవుతుందమ్మా మీరు ఒక విషయాన్ని గమనించాలి ప్రవీణ్ పగడారా గారు చనిపోయిన ఆ స్థలం ఏదైతే ఉందో ఐ మీన్ ఆయన డెడ్ బాడీ దొరికిన స్థలంలో ఆ బాడీ చాలా జాగ్రత్తగా అమరికగా పడుకుని ఉండని మనం చూడొచ్చు అమ్మా రెండవది ఆయన ఒంటి మీద ఉన్న ఖర్చు కూడా శనగల తల మీద మాత్రమే గాయాలున్నాయి ముఖం మీద మాత్రమే గాయాలున్నాయి ఒంటి మీద ఎక్కడ కూడా దెబ్బలేవు ఇది ఒక విషయం తల్లి రెండోది కూడా ఆ బండితో చిన్ని చిన్ని దెబ్బలు తగిలియే తప్ప ఆ బండి అంత అంత ఒకవేళ రోడ్డు మీద నుంచి అక్కడికి వెళ్లి పడేలాగా అయితే బండి పూర్తిగా నాశనం అయ్యేది తల్లి అలాంటిది ఏమీ లేదు ఇంకొక విషయం ఏంటంటే తల్లి రోడ్డు మీద నుంచి వచ్చేటప్పుడు యాక్సిడెంట్ జరిగింది అనుకుందాం అమ్మా అదొక హైవే హైవే యాక్సిడెంట్ జరిగితే యాక్సిడెంట్ చేసిన వెహికల్ యాక్సిడెంట్ చేసిన వెహికల్ ఎక్కడ లేదు పోనీ వచ్చేది లారీనో బస్సు తగిన బండి ఎంత దూరంగా పడింది అని అంటే అంత పెద్ద వెహికల్ అయితేనే బండి ఎంత దూరంగా పడుతుంది వెళ్ళి బండి డ్యామేజ్ కావాలి అట్లాంటిది ఏమీ లేదు ఉదయం పూట ఒకవేళ ఇంకా ఇక్కడ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అందులో అనుకున్నట్టుగా ప్రవీణ్ పగడాల గారు ఈ రోజు యాక్సిడెంట్ లో చనిపోయిన మాట వాస్తవం అయితే బాడీ ఏమంటారమ్మా లేకుపోదు ఒక చోటకి దాన్ని ఏమంటారు తల్లి పూర్తిగా దిగుసుకుపోయిందమ్మా బాడీ మొత్తం కూడా డెడ్ బాడీ అంతా కూడా బిగుసుకుపోయింది చూస్తే అమ్మా ఆయన్ని ఎక్కడో చంపి తీసుకొచ్చి అక్కడ పడేశారు అన్నది చాలా స్పష్టంగా కనపడతా ఉన్నది తల్లి ముందు విషయం ఏంటంటే అతని అతని ముఖం మీద రాళ్లతో కొట్టారు అని చెప్తున్నారు మనం ఎట్లా ఘాటు ఉంది మన ఉద్దేశపూర్వకంగా ఆయన్ని కావాలని చంపారు తల్లి ఇది ప్రీప్లాన్ గా చేసిన మాట ఇక రెండోది ఏంటంటే ఒక వ్యక్తి చంపడానికి చాలా బలమైన వ్యక్తి అతని చిన్నపిల్ల గారు కాదమ్మానికి నలుగురు మనుషులు చది ఆయన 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 దారుణంగా కొట్టి చంపినటువంటి వ్యక్తి తల్లి అంటే అదే ఇక్కడ నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే అసలు ఎందుకు ప్రవీణ్ గారిని టార్గెట్ చేశారా కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో క్రైస్తవుల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్న విషయం మేము మొదటి నుంచి మాట్లాడుతున్నాం నేను మొదటి నుంచి చెప్తాను చంపుతున్నారు ఛత్తీస్ లో ఒక పాస్టర్ గారిని తుపాకీతో కాల్చి కత్తితో పొడి చంపారు జార్ఖండ్ లో ఒక పాస్టర్ గారిని మెడ మీద రాకపోతే చేతులు పెడితే నరేంద్ర రాజస్థాన్ లో ఒక పాస్టర్ గారిని పాస్టర్ గారి భార్యని పాస్టర్ గారి కొడుకుని కూడా ఇనపరాడ్లు కర్రలు తీసుకొని కొట్టారు తమిళనాడులో ఒక పాస్టర్ గారిని చంపి తీశారు భారతీయ జనతా పార్టీ ఈ పదమూడు సంవత్సరాల కాలంలో మణిపూర్ లో జరిగిన సంఘటన లాంటివి అనేకం జరిగే తల్లి డైరెక్ట్ గా చర్చలో వెళ్తున్నారు జయ శ్రీరామనుకుంటే చర్చలో పగలు కొడుతున్నారు లోపల పాస్టర్లను పట్టుకొని కొడుతున్నారు బైబుల్లో తగలబెడుతున్నారు ఆడవాళ్ళని కొంగులు పట్టుకొని లాగుతున్నారు నెగ్గ్రోడ్ల మీద నగ్నిగా ఊరేగించారు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండడం ఒకటి రెండవది ఆర్ఎస్ఎస్ విశ్వహిందూ భాషతో భద్రగిదళ లాంటి బలమైన సంస్థలు అందుగా నిలబడతాం ఒకటి ఈ హిందుత్వ వాదం పేరుతో పెద్ద ఎత్తున పంతొమ్మిది మనుషులను పనిసే వరకు దిగదాడుతున్నారు తల్లి జయ శ్రీరామల పోతే భారతదేశంలో బ్రతికే పరిస్థితి లేదు అని ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నటువంటి విషయం రాజ్యాంగానికి కూడా రద్దు చేస్తా ఉంటున్నారు ఇలాంటి పరిస్థితుల్లో మత మార్పిడి పేరుతో మత మార్పిడి చేస్తున్నా ఉన్న పేరుతో ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున దాడులు చేస్తున్నారు ఇప్పుడు నుంచి వ్యక్తి వచ్చినప్పుడు తల్లి పైనా గారు రక్షణ అనే టీవీ ఛానల్లో డిబేట్లు నిర్వహించినటువంటి వ్యక్తి దాంతో పాటుగా రక్షణ టీవీ వాళ్ళు అనేక జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు బైబుల్ కి సంబంధించినటువంటి అవి తీర్చే విషయంలో ఈయన చాలా చురుగ్గా ఉండే వ్యక్తి బైబుల్ జ్ఞాని అని చెప్పొచ్చు రెండోది ఏది రోడ్లు పట్టిన సాధారణమైన పెద్ద ఆ వ్యాపారవేత్తగా ఉన్నటువంటి వ్యక్తి ఈయన కొన్ని రోజులుగా ఆయనకి బెదిరింపు వస్తున్నాయని చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది తల్లి ఆయనకి మాత్రమే కాదు ఎందుకు ఇప్పుడు ప్రవీణ్ పై చంపేశారు చంపితే సహజంగా సరిగ్గా ఏ కావచ్చు మీరు హిందువులు కావచ్చు క్రిస్టియన్ కావచ్చు ఇంకో ముస్లిం కావచ్చు అమ్మా ఒక మనిషి చనిపోతే సహితం మనిషిగా మానవత్వం ఉండదమ్మా ఏమో ఒక మనిషి చనిపోయాడే తనకు ఒక భార్య ఉంటుంది పిల్లలు ఉంటారే తన కుటుంబం ఏమైపోతుందో కదా అన్న జాలి కూడా లేకుండా మనిషి చనిపోయాడు అన్న విషయం మేము క్రైస్తవ సమాజానికి తెలియజేస్తా ఉంటే వాడు చచ్చిపోయాడు నీకు జాయి నువ్వైపోయింది మాట్లాడటం ఎంతవరకు న్యాయం తల్లి చిన్న విషయం ఏంటంటే ఒక నెల ఉంది అని చెప్పేసి ప్రవీణ్ గారు చెప్తున్న కూడా అంటే ఎందుకు మరి ఇంత అజాగ్రత్తగా ఉన్నారు ఎందుకంటే ఇప్పుడు మీరు అంటున్నారు ఇది హత్య అంటే హత్య చేసి అక్కడ తీసుకొచ్చి బాడీని అక్కడ వేశారని చెప్తున్నారు మరి నెల నుంచి వెళ్ళి ఎందుకు కొంచెం సెక్యూరిటీ పరంగా గానీ తన పక్కన మనుషులు ఎందుకు పెట్టుకోలేకపోయారు విజయవాడ నుంచి రాజమండ్రి మా బీచింగ్ పూర్తి చేసుకొని రాజమండ్రి నుంచి రాజానగరం ఏరియాలో పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఈ బాడీ దొరికింది ఆ పరిధిలో ఆ పరిధిలో అది అదికి మేడాల గారికి బుల్లెట్ మీద వెళ్ళేటప్పుడు దారి జరిగింది అంటే చదువుకోరు కదమ్మా ఇట్లా దారి కాస్త చంపుతారు ఒంటరిగా చంపుతారు ఒక్కని చేసి చంపుతారు దొంగతనంగా చంపుతారు ఇలాని ఓహించారు కదమ్మా ప్రమాదం ఉందని తెలుసు హెచ్చరిక ఇక్కడ ఒక విషయం చెప్పాలి మొత్తం కూడా ఆయన కనీసం ఎవరి ఫోన్ కాల్ కూడా అటెండ్ చేయలేదని ఆయన తెలిసిన వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు రక్షణ టీవీలో మెనహర్ గారు ఉన్నారు ఆయన ఆయన ఏమంటున్నారు అంటే నేను మొత్తం కూడా ప్రవీణ్ పైదాల గారు అసలు ఎవరి ఫోన్ కి సమాధానం ఇవ్వలేదు మెసేజ్లు అటెండ్ చేయలేదు అయినా అంత పెద్ద ఎత్తున ఆయన్ని టార్చర్ చేశారు అని చెప్తున్నారు నేనేమంటున్నానంటే సుమారు ఒక నాలుగైదు రోజులుగా నాకు కనీసం ఇప్పుడు నైన్ త్రిబుల్ జీరో సిక్స్ డబల్ ఎయిట్ నైన్ డబల్ ఫైవ్ నా ఫోన్ నంబర్ తల్లి దీనికి కనీసం రోజు మీద వెయ్యి ఫోన్ కాల్స్ ఉంటాయి తల్లి కనీసం వెయ్యి కాల్స్ వెయ్యి కాల్స్ లో ఏడు ఎనిమిది వందల కాల్స్ నేను చంపుతామని నీ కుటుంబాన్ని నాశనం చేస్తామని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడే కాల్స్ ఉంటాయి స్టేషన్ కి వెళ్ళి కంప్లైంట్ పెడితే పోలీసులు పట్టించుకోరు మరి వెళ్ళి చెప్పుకుందాం అనుకుంటే మా బోర్డు వినేవాళ్ళు ఎవరు ఉండవు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి మద్దతు ఇచ్చేవాళ్ళే గానీ పరిస్థితులు ఇలా ఉన్నాయి అంతవరకు ఎందుకమ్మా రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి మీద రెండు రోజుల క్రితం ధవళేశ్వరంలో కంప్లైంట్ ఇచ్చారు ఆర్చర్స్ సొందరు కూడా రాజమండ్రి దగ్గర ఉన్న ధవళేశ్వరంలో ఆర్చస్ కూడా పెద్ద ఎత్తున కదిలి ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చారు కలెక్టర్ గారి దగ్గర కలిసారు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు ఇంతవరకు కేసు నమోదు చేశారు ఎఫ్ఐఆర్ చేశారో లేదో తెలియదు కానీ ఈ ఇన్సిడెంట్ జరిగిన ఇరవై నాలుగు గంటల్లో అక్కడ క్రైస్తవులకు సంబంధించినటువంటి ఒక పెద్ద సంపవరి చచ్చిపోయి ఉన్నారు ఇక్కడ ఎట్లా చూడాలి చెప్పండి మీరు అట్లనే మీరు కాల్స్ వస్తున్నాయని చెప్పేసి ఓపెన్ గా చెప్తా ఉన్నా వైల్డ్ ఛానెన్స్ ఛానల్ ఈ లైవ్ లో చెప్తా ఉన్నా నా ఫోన్ నెంబర్ ని ట్యాప్ చేయండి నా ఫోన్ నెంబర్ ని గవర్నమెంట్ వాళ్ళు ట్యాప్ చేయండి ఎన్ని కాల్స్ వస్తున్నాయో వినండి ఎన్ని వస్తున్నాయి ఏమేనండి కొంచెం ఫోన్లు ఎత్తే పరిస్థితి లేదు ఎంత వలగడిగా మాట్లాడుతున్నారో అజయ్ గారు ఇక్కడ ఏంటంటే ఇక్కడ చిన్న తరని బిజెపి అనే వాళ్ళు పెట్టింది ఏంటంటే బ్రతికున్న బ్రతుకున్నంత కాలం అశాంతితో రగిలిపోయిన అతని ఆత్మకైనా శాంతి కలగాలని కోరుకుంటున్నాను నెక్స్ట్ పాస్టర్ అజయ్ గారు అని చెప్పేసి చాలా అమర్యాదగా పోస్ట్ అయితే పెట్టడం జరిగింది ఇందులో ఏంటంటే ముందుంది ఏంటంటే దీనికన్నా ముందుంది నిత్యం హిందూ గ్రంథాలపై దేవి దేవతలపై విషం కక్కుతూ క్రైస్తవ సమాజంలో దేశ ద్రోహ విత్తనాలు నాటే పాస్టర్ ప్రవీణ్ పగడాల

శివల్ శక్తి కరోనా తుగ్గుణాన్ని వినిపిస్తే తన యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీలో ప్రవీణ్ పైడవ జ్ఞానం గురించి అసభ్యంగా గత కొంత సమయానికి దాన్ని డిలీట్ చేశారు అని చెప్తున్నారు అప్పుడు ఎవరికి తెలియదు ఆయన ప్రవీణ్ పైన చనిపోయారని అంటే ఇదెంతో కుటుంబంగా చేశారా దీని వెనుక బీజేపీ అర్థం ఉందా కనుక ఈ హిందుత్వ సంస్థ అవుతా ఉంది లేకపోతే ఈ కర్ణాకత్వకు ఎలా తెలుసు లేకపోతే ఆయన కొత్త ఎలా తెలుసు ఈ చిన్నచరణి అనే వ్యక్తులకు ఎలా తెలుసు వీళ్ళకి ఎలా తెలుసు సరే అంటే ఇప్పుడు నెక్స్ట్ అజయ్ గాడు అంటున్నారు అంటే కొత్త వ్యక్తిని ఆయన చచ్చారనే అర్థం ఫస్ట్ వ్యక్తి చనిపోయారు ఇప్పుడు ఆయన యాక్సిడెంట్ కో చనిపోతే నెక్స్ట్ అలాగే చనిపోతాడు అని చెప్తున్నారా లేకపోతే నెక్స్ట్ చచ్చేది అజయ్ గాడు అని అంటే రేషన్ నన్ను సంపాలనుకుంటున్నారా గురించి మేమేం చూసించలేదమ్మా బైబిల్ గ్రంథం గురించి వాళ్ళు మాట్లాడేటప్పుడు ఐదవ గ్రంథంలో ఉన్న విషయాలు కూడా మేము ప్రశ్నించాం అంటే రక్తం అనౌదు బైబుల్ పెట్టుకోవడం గొప్ప రంగు కదా ప్రభు కొనకి ఇద్దరికి ఎక్కడ సంపన్నానంటే చెప్పాడు మేము భావించే మరి రోలన కొడుతో పాప చేసి అని చెప్పాడు మరి మీద ఎలాంటి పేరు నామో చేయలే అంటే మిమ్మల్ని ఇంటర్వ్యూలోకి పిలిచారు సార్ ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని ఇంటర్వ్యూలోకి పిలిచి కూడా చాలా మంది జై శ్రీరామ్ అని చెప్పేసి మిమ్మల్ని అడగడం జరిగింది అంటే మీరు జై శ్రీరామ్ అని అనకపోవడం కూడా ఇప్పుడు ఈ అనాతాలకు దారి తీస్తున్నారని అనుకోవచ్చా ఆ ఖచ్చితంగా ఇప్పుడు ఎందుకంటే మీరు రాముని నమ్మినప్పుడు మీరు జై కొడుతుండమ్మా హ్మ్ యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నామే యేసుక్రీస్తు ప్రభువుగ తీరుకొంటున్నాం మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు జై శ్రీరామను అని మాకేం సంబంధం అమ్మా ఈ రోజు ఎంత వరకు వచ్చిందంటే ఒక మనిషిని చంపింది వైపు మరొక మనిషిని చంపుతారని ప్రజలందరూ చూసే వేదిక మీద ఓపెన్ గా పోస్ట్ పెడుతున్నారు అని అంటే ఇది ఎంత దారుణమైన విషయం తల్లి నన్ను అన్నారు రేపు నన్ను చంపితే మరి చావనే సహజం నేను కాకపోతే ఈ రోజు కాకపోతే రేపు చచ్చిపోతాను కానీ నా భార్య బిడ్డ పరిస్థితి ఏంటమ్మా అంటే ఇప్పుడు అజయ్ బాబుని చంపిన తర్వాత రేపు పొద్దున ఇంకొకరిని టార్గెట్ చేసుకుంటారా మరి

ఏంటంటే పోస్టులు పెట్టి కూడా ప్రవీణ్ గారు ఎలా అయితే చనిపోయారో నెక్స్ట్ చనిపోయేది కూడా అజయ్ గారు అన్నట్టు కూడా కొంతమంది పోస్ట్ పెట్టి భయపడు భయపెడుతున్న పరిస్థితులు ఇప్పుడు అజయ్ గారు అయితే చెప్పేది ఏంటంటే రాజమండ్రి అక్కడికి వెళ్తున్నారు కాబట్టి అక్కడ కూడా ఉధృత పరిస్థితులు అయితే ఉన్నాయి నేను నా టీమ్ తో అక్కడికి వెళ్తున్నాను దీని మీద ఖచ్చితంగా చంపిన వాళ్ళని అయితే శిక్షించాలి పోలీసులు అరెస్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నారు సో ఇంకా ఇంకొన్ని రోజులు అంటే ఇంకొద్ది సేపట్లో మనకి అసలు ఏం జరిగింది అనేది అయితే మనకి పూర్తిగా తెలిసే అవకాశం ఉంది సో ఇప్పటికైతే అజయ్ గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే అదైతే యాక్సిడెంట్ కాదు ఖచ్చితంగా హత్య చేసి అక్కడ బాడీని అయితే ఎక్కడో హత్య చేసి అక్కడ తీసుకొచ్చి వేశారన్నట్టుగా తను మాట్లాడడం జరిగింది సో దీని మీద నిజ నిజాలు తెలియ తెలియాలి అంటే ఇంకో మన కొన్ని రోజుల మరి ఏంటి అనేది టైం పట్టే అవకాశం అయితే ఉంది థ్యాంక్ యూ